శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. నమః ప్రకృత్యే భద్రాయే నియతాః ప్రణతా స్మృతాం. మాతామరకతశ్యామ మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. శ్రీ శ్యామా సన్నిధి అల్వాల్లో జనవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు శ్రీ శ్యామ నవరాత్రులు జరుగుతున్నాయి. కావున వచ్చేటువంటి భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ రాజశ్యామల అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాను. ఈ అమ్మవారిని పూజించడం ద్వారా మనకి విద్య, అలాగే రాజ్యాధికారము, అలాగే ఆరోగ్యము, తర్వాత విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఖచ్చితంగా వచ్చేటువంటి వాళ్ళంతా కూడా ఈ అమ్మవారిని దర్శించండి. అమ్మవారి మనసా వాచ కర్మణ కోరుకోండి. అమ్మవారి గురించి మీకు విశేషమైనటువంటి ఫలితం. శ్రీ శ్యామా సన్నిధి, అల్వాల్, మీనా హాస్పిటల్ బ్యాక్ సైడ్.